Hi friends, welcome back to our channel. Today mosambi rate. Friends, ఈ వీడియోలో మనం ఢిల్లీ మార్కెట్ అలాగే హైదరాబాద్ మార్కెట్లో బత్తాయి స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 11వ తారీఖు 8వ నెల 2025 సంవత్సరం. ఇంకా హైదరాబాద్ మార్కెట్కి ఈరోజు వచ్చేసి బత్తాయి స్టాకు మొత్తం 67 వెహికల్స్ అయితే వచ్చాయి. 67 వెహికల్స్ అయితే వచ్చింది. డీసీఎం, బొలెరోలు కలిపి మొత్తం 67 వెహికల్స్. అలాగే ఇంకా ఢిల్లీ మార్కెట్ విషయానికి వస్తే, ఢిల్లీ మార్కెట్లో ఇక్కడ ఈరోజు నిన్నటి మీద పోల్చుకుంటే ఈరోజు స్టాక్ అనేది పెరిగింది ఢిల్లీ మార్కెట్కి. మనం నల్గొండ, అనంతపురం, హైదరాబాద్ నుంచి అయితే వెళ్తున్నాయి ఢిల్లీ మార్కెట్కి బత్తాయి స్టాక్. అలాగే మహారాష్ట్ర నుంచి కూడా వస్తున్నాయి. మొత్తం 105 వెహికల్స్ అయితే వచ్చాయి. 105 వెహికల్స్ అయితే వచ్చాయి. చూడాలి మరి ధరలు ఈరోజు ఎంత పడతాయి అనేది ఢిల్లీ, హైదరాబాదు, అనంతపురం. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.